ఓం విఘ్నేశ్వరాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. హరి ఓం తత్సత్. మా పురాణామృతం ప్రేక్షక మహాశయులకు ప్రతి రెండు రోజులకు ఒకసారి ప్రసారమయ్యేటువంటి మా భాగవతాన్ని మీరు శ్రద్ధగా విననట్ వినినట్లయితే ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఇది సాక్షాత్తు వ్యాస భగవానుడు చెప్పినటువంటిదే. ఇది మనకు అమృతము లభించినట్లే. దేవతలు రాక్షసులు కష్టపడి పాలసముద్రాన్ని చిలికితే వారికి కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము ఇలా ఎన్నో మంచి మంచివన్నీ లభించిన తర్వాత అమృతం కూడా వారికి లభించింది. అలాగే ఈ యొక్క క్షీరసాగర మథనం అనేటువంటి కథ సుమారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎపిసోడ్లు అవుతుంది. మీరు మధ్యలో గన చూస్తున్నట్లయితే ఒకటో భాగం కానించి క్షీరసాగర మథనం ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం అని విడివిడిగా పేర్లు పెట్టడం జరిగింది. అవన్నీ మొట్టమొదటి నుంచి మీరు విన్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం మీకు కలుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా మీరు ఈ భాగవతాన్ని విని ఆస్వాదించి ఆ శ్రీమన్నారాయణ కృపకు పాత్రులవుదురుగాక. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఒకరోజు విడిచి ఒకరోజు ఈ భాగవతం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఈ క్షీరసాగరానికి ముందు గజేంద్ర మోక్షణం అనేటువంటి భాగవత కథాంశం కూడా చెప్పడం జరిగింది. ఇందులో అన్నీ కూడా పోతన గారు రచించినటువంటి పద్యాలే ఉంటాయి. సంగీతపరంగా రాగయుక్తంగా ఉంటాయి. కాబట్టి మీరు వీటన్నిటినీ రోజు విడిచి రోజు వచ్చేటువంటి ఈ భాగవతాన్ని మీరు చక్కగా విని మా యొక్క పురాణ అమృతం అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ బంధువులకు షేర్ చేయడం వల్ల కూడా మీకు పుణ్యం లభిస్తుంది. మంచి కార్యము ఎవరు చేసినా ఫలితం తప్పనిసరిగా వస్తుంది. అలౌకికమైనటువంటి ఫలితం వస్తుంది. అంటే మనం కష్టపెడితే మనకు వెంటనే ధన రూపంలో మనకు లభించవచ్చు. కానీ అలాగే శ్రీహరికి ఇష్టమైనటువంటి పనులు ఏవి చేసినా అలౌకికమైనటువంటి ఫలితం మనకు తెలియకుండానే మనకు ఎంతో ఫలితం మన వెనుక నుంచి వస్తూ ఉంటుంది. ఇది అందరూ గమనింతురుగాక. మా ఈ భాగవతాన్ని ఆదరించి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి మీ బంధుమిత్రులకు షేర్ చేయాలని షేర్ చేసి అందరూ ఈ భాగవతాన్ని వినేటట్లుగా చేయాలని నా ప్రార్థన. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.